ఆదికేశవ తన చెల్లెలు కీర్తనను చూడడానికి మైత్రి ఇంటికి వస్తాడు. ఇక ఆదికేశవ అక్కడే అలా బయట నిలబడి ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మైత్రి అయితే ఆదికేశవ ముందే కుర్చీలో కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటుంది. అది చూసి ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మైత్రి అయితే చాలా పొగరుతో అక్కడ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని, ఏంటి ఆదికేశవ గారు ఇలా వచ్చారు, ఏంటో చెప్తే నేను లోపలికి పంపించాలో బయటకు పంపించాలో ఆలోచిస్తాను, చెప్పండి అని చెప్పి మైత్రి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే తలదించుకొని ఇలా అంటూ ఉంటాడు, నా చెల్లెల్ని చూడటానికి నేను వచ్చాను అని చెప్పి అంటాడు. అది విని మైత్రి ఇలా అంటూ ఉంటుంది, మీ చెల్లెళ్ళు ఇచ్చిన అన్నగా మీరు ఇక్కడ ఎలా గౌరవ మర్యాదలుగా మాట్లాడాలో అర్థం చేసుకోండి. మీరు ఇక్కడ ఎలా మెలిగితే అక్కడ మీ చెల్లెలు భవిష్యత్తు అలా ఉంటుంది అని చెప్పి మైత్రి అంటుంది. దాంతో ఆదికేశవ అయితే ఏం మాట్లాడకుండా తలదించుకొని ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భైరవాని అయితే మైత్రి పిలుస్తుంది. భైరవ రారా బయటికి అని చెప్పి అంటుంది. ఇక భైరవ అయితే వస్తాడు. భైరవాని చూసి ఆదికేశవ అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు వీడిని చూస్తుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే భైరవాని చూసి చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక భైరవ అయితే ఆదికేశవని చూసి నవ్వుతూ ఉంటాడు. దాంతో ఆదికేశవ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చంపేయాలంత పగతో ఆదికేశవ అయితే అక్కడికి వస్తాడు. ఇక అక్కడ ఉన్న మైత్రి అయితే ఆదికేశవని చూసి నవ్వుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఆదికేశవని ఆడుకుంటూ ఉంటారు. Please subscribe our channel.